ఆరాధ్య కోసం ట్యాబ్లెట్ తీసుకొని రావడానికి అక్షయ్ లేటుగా వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే ఏంట్రా ట్యాబ్లెట్ తీసుకురావడానికి ఇంత టైం పట్టింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఇదంతా ఆ ఏకలింగం వల్లే జరిగింది. ఆ ఏకలింగం మన మీద కక్ష కట్టి ఎక్కడా నాకు ట్యాబ్లెట్ రానివ్వకుండా ఎవరు ఏ మెడికల్ షాప్లో ఇవ్వనివ్వకుండా చేశాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం అవును, నేను ఏ షాపుకు వెళ్ళినా సరే తన మనిషిని వెనకనే పంపించి ఆ ట్యాబ్లెట్స్ ఏవి ఇవ్వకుండా నాకు చేయించాడు, అందువల్లనే ఇంత టైం పట్టింది. ఇప్పుడు ఆరాధ్యకి ఎలా ఉంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే లేదు, ట్యాబ్లెట్ దొరికింది, ఆ ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత కాస్త జ్వరం తగ్గింది, అలాగే ఇప్పుడు రెస్ట్ తీసుకుంటుంది ఆరాధ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని వైపు చూస్తూ అయితే ట్యాబ్లెట్ ఎవరు తీసుకొని వచ్చారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే ఆ ఏకలింగం తమ్ముడు కోటిలింగం ఉన్నాడు కదండి, అతనే ఆ ట్యాబ్లెట్ తీసుకొని వచ్చాడు. ఆరాధ్యకు అది వేసిన వెంటనే జ్వరం తగ్గి తను ఇప్పుడు మామూలు మనిషి అయింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఎవరు ఆ కోటిలింగం అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కోటిలింగం అయితే అక్షయ్ ముందుకు వస్తూ ఉంటాడు. నేనేనండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే అవును, ఇతనే ఆ ఆ ఏకలింగం తమ్ముడు కోటిలింగం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే తన కాలర్ని చాలా గట్టిగా పట్టుకొని ఏంట్రా నువ్వు ఏ ట్యాబ్లెట్ తెచ్చావు, నా ఆరాధ్యాన్ని ఏం చెయ్యాలి అనుకుంటున్నావు, మీ అన్నయ్య బుద్ధులే నీకు వచ్చి ఉండాలి, మీ అన్నయ్యనా ఇదంతా చేయించింది అని చెప్పేసి అయితే అంటూ గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కోటిలింగం మాత్రం లేదండి, నేను ఎందుకు అలా చేస్తానండి, తను నా ప్రాణాలు కాపాడింది ఆరాధ్య, అలాంటి తల్లిని నేను ఎలా చంపాలి అని చూస్తాను, లేదు నేను అలా చేయలేదండి అని చెప్పేసి అయితే బ్రతిమలాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే తన చొక్కాను వదిలిపెట్టేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఏ కోటిలింగం మాత్రం నేను ఏమీ చెయ్యలేదు, ఇక మీదట కూడా ఏమీ కానివ్వకుండా చూసుకుంటాను అక్కడ నుండి చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు.